వింటున్నా నీవు దేవుని కృప అనేది నీపై ఎక్కువగా ఉంది. దేవుని యొక్క కృప నువ్వు ఆవరించబడి ఉంది నీ మీద. ప్రియ అక్క చెల్లి తమ్ముడా, కృప అంటే దేవుడిచ్చే ఉచితమైన ఆశీర్వాదము. ఆశీర్వాదం అంటే నీ జీవితంలో ఏ ఆశీర్వాదాలైతే కావాలో అవన్నీ దేవుడు నీకు ఉచితంగా ఇచ్చేయే దేవుని యొక్క కృప. కృపతో కూడిన ఆశీర్వాదము నీ ఎడల, నీ కుటుంబం ఎడల హెచ్చుగా ఉంది. హెచ్చుగా అంటే ఎక్కువగా ఉన్నది. ఆ ఎక్కువగా ఉన్న కృపను నువ్వు ఆస్వాదించాలి, ఆ కృపను నువ్వు పొందుకోవాలి. దేవునికి దగ్గరగా ఉంటే దేవుడిచ్చే కృప అనేది నువ్వు పొందుకుంటావు. దావీదు మహారాజు దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దేవుడిచ్చే ఉచితమైన కృప, కృపతో కూడిన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత హెచ్చుగా ఉంది, ఎక్కువ ఎక్కువగా ఉంది కాబట్టి ఆయన కుమారుడైన సొలొమోను కూడా దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. దేవుని యొక్క కృపను పొందుకొని దేవుని మార్గంలో నడిచాడు కాబట్టి.